Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. నడి రోడ్డులో సీఐ వీరంగం, మద్యం మత్తులో హల్చల్. ఓ మహిళ పట్ల సీఆర్పీఎఫ్ సీఐ కిరణ్ అసభ్య ప్రవర్తన. శివశంకర్ చలువది. కృష్ణా జిల్లాలో ఓ పోలీస్ అధికారి మద్యం మత్తులో హల్చల్ చేశాడు. రోడ్డుపై వెళుతున్న మహిళలతో అసభ్యకరంగా ప్రవర్తించడమే కాకుండా ప్రశ్నించిన వారిపై దాడికి తెగబడ్డాడు. గన్నవరంలో ఓ మహిళ పట్ల సీఆర్పీఎఫ్ సీఐ కిరణ్ అసభ్యంగా ప్రవర్తించాడు. రోడ్డు పక్కన కారు ఆపిన కిరణ్తో పాటు ముగ్గురు వ్యక్తులు మద్యం సేవిస్తున్నారు. అదే సమయంలో రాత్రి షాప్ మూసివేసి మహిళ ఇంటికి వెళుతోంది. మహిళను చూసి వికృతంగా హారన్, లైట్లు కొడుతూ వేధించారు. దీంతో మహిళ భర్తకు ఫోన్ చేసి విషయం చెప్పింది. ఆమె భర్త వచ్చి కిరణ్ను ప్రశ్నిస్తే దాడికి దిగారు. బూతులు తిడుతూ ముగ్గురు కలిసి మహిళ భర్తను చితకబాదారు. దీంతో బంధువులకు సమాచారం ఇచ్చారు ఆ దంపతులు. ఘటనా స్థలానికి వచ్చిన బంధువులు ముగ్గురు యువకులను నిలదీస్తే మా ఇష్టం వచ్చినట్లు చేస్తాం, ఏం చేసుకుంటారో చేసుకోండంటూ మరింత రెచ్చిపోయారు. తాను పోలీసునంటూ ఎవరూ ఏమీ చేయలేరంటూ అందరినీ ఇష్టానుసారంగా దూషించాడు కిరణ్. దీంతో బాధితురాలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పోలీస్ స్టేషన్లో సీఐ కిరణ్ ఇష్టానుసారంగా ప్రవర్తించాడు. అక్కడున్న పోలీసులతో వాగ్వివాదానికి దిగాడు. దర్జాగా వెళ్లి ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకుంటూ సొంత ఇంట్లో ఉన్నట్టు బిహేవ్ చేశాడు. అయితే మహిళపై దాడికి పాల్పడిన సీఐ కిరణ్ భద్రాచలంలో సీఆర్పీఎఫ్ సీఐగా పనిచేస్తున్నాడని చెప్తున్నారు పోలీసులు.
కొట్టడంలో కొట్టుకున్నావా?
ये मेरा भाई को मारा ये। मैं अभी मैं केस के फाइल करूंगा ना, सब
ఆడొకడు, ఈడొకడు,
रखता अब रखते ना अभी।
నేను కొట్టాను.
ముగ్గురు.
కెమెరాలు ఇక్కడ ఉన్నాయి, చెక్ చేసుకో.
एक बार बात करेंगे, छोड़ा हाथ छोड़ा गया नहीं छोड़ूंगा, नहीं छोड़ूंगा।
కెమెరాలు ఇక్కడ ఉన్నాయి, చెక్ చేసుకో. ఓకే.
నేను ఏం మాట్లాడాల, ఆగండి అని అన్నా.
సరే, నేను కొట్టాను, నన్ను కొట్టాడుగా ఆయన.
అరే గొడవ పడద్దు నాన్న, ఆగండి అని అన్నా.
అన్నా సరే అన్న, ఒకసారి విను.
నువ్వు వచ్చేసి ఎవడురా మాట్లాడదాకి నన్ను కొట్టావు నువ్వు.
కొట్టింది నేను కాదు, బ్లాక్ షర్ట్ నేను ఆపా మధ్యలో, నువ్వు నన్ను అన్నావు, నన్ను కొట్టించావుగా.
అసలు ఏమైంది అంటున్నాను, ఇది దేనికి పిల్లలు అసలు ఎందుకు ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు.
మీరే కొట్టారుగా,
ఓకే, మరి నా మీద నన్ను కొట్టించాడుగా, నన్ను కొట్టించు.
ఏమైందో చేయవదలం చేయవదలం అసలు ఏమైంది చేయవదలం ఎంత మాట్లాడు, నువ్వు సరిగ్గా మాట్లాడు చెప్తున్నాను నేను.
మీరు వచ్చిన వాళ్ళే కొట్టారుగా. నువ్వు ఒకటివి, ఆ కుర్రోడు ఒకడు,
సరిగ్గా
ముగ్గురు.
ఎవరికి పగిలిద్ది?
కానీ నువ్వు కానీ జాగ్రత్త కడినా, జాగ్రత్త కడినా, ఖరే జాగ్రత్త కడినా.
నువ్వు గుద్ద పగలు చూస్తా ఆగు, నువ్వు ఆగు. మీ ఓడే, మీ అన్నయ్యగా మీ ఓడు కొడితే కొట్టించుకుంటూ ఉంటా, గుద్ద పగలు చూపించుకుంటా ఇప్పుడు ఇక్కడ. అతను కొట్టు, అర్థమైందా? నేనే
వీళ్ళు ఎంతసేపులో కొట్టగలుగుతారో చూద్దాం. ఒక్క నిమిషం ఆగండి. వీళ్ళు ఎంతసేపులో ఏం పేకగలుగుతారో చూద్దాం. పేకండి రా, మీరందరూ ఏం పేకగలుగుతారు? పేకండి.
ఉండు, 5 నిమిషాలు, 5 నిమిషాలు.
ఎక్కడ 5 నిమిషాలు కాదు, 10 నిమిషాలు చూద్దాం.
ఆడు చాలా కష్టాలు చేస్తున్నాడు, చాలా కష్టాలు చేస్తున్నాడు ఆయన.
నువ్వే నువ్వే
నువ్వు చాలా కష్టాలు నేను సరే మీ ఇంట్లో
ఆడపిల్ల
అసలు ఆ మైండ్
ఆడపిల్ల
వెళ్తుంటే హార్న్ కొట్టారు.
నువ్వే.
వెళ్తున్నా హార్న్.